సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడదాం. భారతావనిలో కార్మిక రాజ్య స్థాపన జరిగేంత వరకు జోహార్ కామ్రేడ్. సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను. కామ్రేడ్స్ అందరూ పూలు వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జిందాబాద్ సీపీఎం, జిందాబాద్ సీపీఎం. పోరాడదాం భారతావనిలో కార్మిక రాజ్య స్థాపనకై, భారతావనిలో కార్మిక రాజ్య స్థాపనకై. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. సాధిస్తాం ఏచూరి. జోహార్ కామ్రేడ్ ఏచూరి.
ఆయన కోరుకున్నటువంటి భారతదేశం ఎలా ఉంది, ప్రస్తుతం ఎట్లా ఉన్నది, దాన్ని ఎట్లా మార్చాలి అనే అంశం మీద పార్టీ శ్రేణులకు అవగాహన కల్పించడం కోసం సెమినార్ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రమాదంలో ప్రజాస్వామ్యం అనే అంశం మీద సెమినార్ జరుగుతూ ఉంది ఈ రోజున. సీతారాం ఏచూరి గారి ఆకాంక్ష, కోరిక అంతా లౌకిక భారత రాజ్యాంగాన్ని కాపాడడం, ప్రజాస్వామ్యాన్ని రక్షించడము, ఈ దేశంలో పాలకులు ప్రజల కోసం పనిచేయాలి తప్ప పాలకులు ప్రజల నెత్తి మీద కూర్చొని పెత్తనం చేసేటటువంటి పద్ధతి ఉండకూడదని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి. ఆ రకంగా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తితో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం కోసము పోరాటాలు నిర్వహించినటువంటి వ్యక్తి. పార్లమెంట్లో కూడా ప్రజాస్వామ్యానికి అనుగుణంగా, భారత రాజ్యాంగానికి అనుగుణంగా ప్రజల సమస్యల మీద పోరాటాలు నిర్వహించినటువంటి వ్యక్తి. భారత రాజ్యాంగాన్ని కాలరాయడం కోసం భారత రాజ్యాంగం స్థానంలో మనుధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి అదే రాజ్యాంగంగా చలామణి చేయించడం కోసం ఈ రోజున బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి తరుణంలో మన భారత రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలిపెట్టలాగా పరిణమించింది. ప్రజలు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఓట్లు వేసేటటువంటి పరిస్థితి కూడా లేకుండా నియంతృత్వ పాలన వైపు కొనసాగుతున్నటువంటి దుస్థితి కొనసాగుతుంది. అందుకని ఈ తరుణంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడమే, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడమే కామ్రేడ్ సీతారాం ఏచూరికి నిజమైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పి తెలియజేస్తాం.